నందు అత్యంత ప్రియులైన మీ అందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్ఠనామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబం ఆశీర్వదించి దీవించి విస్తరించునుగాక. ప్రియ స్నేహితులారా, దేవుని వాక్యంలో నుండి ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ఆయన ఉన్నవాడు అనువాడనై ఉన్నవాడు. మనం ఆరాధించే దేవుడు ఉన్నవాడు అనువాడై ఉన్నవాడు. మనం చాలాసార్లు మన పరిస్థితులలో తల్లడిల్లిపోతున్నప్పుడు దేవుడు ఉన్నాడా, ఉంటే నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది అని మనం ఎక్కువగా దేవుని ఉనికిని పరీక్షిస్తూ ఉంటాం. నిజంగా మానవ ఆలోచన ఎలాంటిదంటే, మనకు మేలు కలిగినప్పుడు, మనకు ఆశీర్వాదం కలిగినప్పుడు, మనం అనుకున్నది దేవుడు మనకు జరిగించినప్పుడు, దేవుడు మంచివాడు, నాతో ఉన్నాడు, నన్ను విడిచిపెట్టలేదు, ఈ ప్రమాదము, ఈ అపాయము, ఈ సమస్య నుండి తప్పించాడు అంటాం. అదే మనము ఏదైనా సమస్యలో మనం ఇబ్బంది పడుతున్నప్పుడు, నలుగుతున్నప్పుడు, నిజంగా దేవుడు ఉన్నాడా, ఉంటే నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది అని మనల్ని మనమే దిగజార్చుకుంటూ ఉంటాం. కానీ ఈ సాయంత్రం ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఏంటో తెలుసా? మనం ఉన్నా, మనం అనుకున్నా లేకపోయినా ఆయన ఉన్నవాడు అనువాడై ఉన్నవాడు. మోషే దైవజనునితో దేవుడు మాట్లాడుతూ నిర్గమకాండము 13వ అధ్యాయము మనం చూస్తున్నప్పుడు ఏమంటున్నాడు దేవుడు? నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ ఎర్ర సముద్రం పాయలైనప్పుడు, 10 అద్భుతాలు జరిగినప్పుడు దేవుడు గొప్పవాడు, ఆయన ఆశ్చర్యకరుడు, సర్వశక్తిమంతుడు అని కీర్తించారు. ఎప్పుడైతే ఎర్ర సముద్రం వచ్చిందో, ఆకలి దప్పు వచ్చిందో, నీటి యొక్క దాహము చేత దప్పి ఇబ్బంది పడ్డారో, దేవుడున్నాడా? దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఈ రోజున మన విశ్వాస జీవితంలో నిలకడలేని స్థితిలో మనం ఉండడాన్ని బట్టే. కానీ వాక్యం ఈ విధంగా చెప్తుంది. నిర్గమకాండము మనం 15:25లో కానీ 16:4లో కానీ చూచినప్పుడు ఆయన మనల్ని పరీక్షించి ఆయన కట్టడలను అనుసరించి నడుస్తున్నామో లేదోనని తెలుసుకోవడానికి మనల్ని పరీక్షిస్తున్నాడు. అంతేగాని మనల్ని ఇబ్బంది పాలు చేయడానికి కాదు. కనుక దేవుని మాటను నమ్మి దేవునిలో ఉండినట్లయితే దేవుని యొక్క విజయము, ఆశీర్వాదం నీవు నీ కుటుంబం చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.